బుల్షిట్, నీ సంజాయిషి నేను వినదలుచుకోలేదు సంజీవి, don't call me. ఎన్నిసార్లు చెప్పినా వినిపించుకోవేం? ఆవేశంగా ఫోన్ రిసీవర్ని హుక్ మీద ఉంచిన సామ్రాజ్యం ఆ తర్వాత బెడ్రూంలోకి నడిచి ఫ్రిడ్జ్లోని విస్కీ బాటిల్ అందుకుని గడగడ 2 పెగ్గుల్ని తాగేసింది అసహనంగా. అప్పుడు గుండె కన్నా ఎక్కువగా గొంతు మండుతోంది. సామ్రాజ్యం! ఉలిక్కిపడింది సామ్రాజ్యం. ధన్వి ఈ వేళలో వచ్చాడే. వెంటనే బయటికి నడవలేకపోయింది. ఎప్పుడో నిద్ర రాని రాత్రి వేళల్లో తను తాగడం గురించి ధన్వికి తెలుసు. కానీ ఇప్పుడు ఉదయం 10 గంటలు కావస్తోంది. ఈ వేళలో తను తాగి ఉండడం తెలిస్తే ధన్వి ఏమనుకుంటాడు? ఇలా ఆలోచించింది అరక్షణమే. అప్పటికే మత్తు ఆమెను ఓడించి నిబ్బరాన్ని మించిన వివసత్వాన్ని కలిగిస్తుంటే ఇంకోసారి పిలిచిన ధన్వి కంఠం వింటూ గది దాటి హాల్లోకి వచ్చింది. ధన్వి అప్రతిభుడై చూడ్డం తెలుస్తూనే ఉంది. కారణం ఏం చెప్పేదో కానీ అంతలోనే ఫోన్ రింగ్ అయింది. కోపం, ఉక్రోషం ఆమెను చుట్టుముడుతుంటే మళ్ళీ ఫోన్ చేసి డిస్టర్బ్ చేయాలనుకుంటున్న సంజీవికి బుద్ధి చెప్పాలని సామ్రాజ్యం ఆవేశంగా రిసీవర్ అందుకుంది. హలో అరిచింది కోపంగా. నేను మధులిని. చిత్రమైన విరామం. సారీ మధు నవ్వింది సామ్రాజ్యం కనురెప్పలు బరువుగా వాలిపోతుంటే. ఏంటదోలా ఉన్నారు? మధులి అడిగింది విస్మయంగా. ఎందుకు ఫోన్ చేసినా కానీ మధులికిప్పుడు తను దొరికిపోయింది. అయినా తనెందుకు భయపడాలి? బాగానే ఉన్నానే. అబద్ధం చెబుతున్నారు మధులి అన్నది చనువుతో అయినా అది తను కోరని కవ్వింపులా అనిపించి ప్రస్తుతం ఉన్న మానసిక స్థితిలో ప్రశాంతంగా జవాబు చెప్పలేకపోయింది సామ్రాజ్యం. మీ అభిమానానికి thanks miss Madhuli. నేను నిజంగానే మీకు అబద్ధం చెప్పాను. ఎందుకంటే నిజంలో బ్రతకడం మిస్ అయిన ఆడదాన్ని కాబట్టి. సామ్రాజ్యంలో అదోలాంటి అసహనం. ఏం చేయను మధులి, నేను వదిలేసిన గతం నన్ను మళ్ళీ వెంటాడుతోంది. నేను కోరుకున్న వర్తమానం నన్ను పరిహాసంగా పరీక్షిస్తుంది. తప్పదుగా గెలిచేదాకా పోరాడాలి జీవితంగా అంది కాంక్షగా ధన్విని చూస్తూ. మీ గురించి మీరు నాకు ముందే చెప్పారు సామ్రాజ్యం. కానీ గతం వెంటాడ్డము, వర్తమానం పరీక్షించడము అన్న వాక్యాలను మాత్రం నేను అర్థం చేసుకోలేకపోతున్నాను. సమయం వచ్చినప్పుడు నేనే చెబుతాను మధులి. బలవంతంగా నవ్వుని అభినయిస్తూ, చెప్పండి, హఠాత్తుగా ఫోన్ చేశారు, ఏదన్నా విశేషమా అంది ధన్విని చూస్తూ. గొప్ప విశేషంలా మీకు చాలా చెప్పాలనే ఫోన్ చేశాను సామ్రాజ్యం గారు. కానీ మీ మూడ్ సరిగా లేదుగా. ధన్వి కలిశాడా? మృదువుగా నవ్వు వినిపించింది. ఎలా గెస్ చేశారు?
మీరు ఈ మధ్య ఎక్కువ రియాక్ట్ అవుతున్నది ధన్వి విషయంలోనేగా. ఏం నిజం కాదా? అర నిమిషం విరామం తర్వాత అంది మధులి. ఎస్, ఈరోజు ఉదయం స్టేషన్లో కలిశాం. ఓ గంట రెస్టారెంట్లో కూర్చున్నాం. అదృష్టవంతులు అంది ధన్విని ఓరకంట చూస్తూ. దేనికి? ఎవరి ప్రమేయాన్ని అంతగా హర్షించని ధన్వి మీతో అంతసేపు గడిపినందుకు. ప్రతిసారి కొత్త పుస్తకంలా కనిపిస్తాడు, కానీ నాకు మాత్రం ఎప్పుడూ ఒకేలా అనిపిస్తాడు. బహుశా మీ అంత లోతుగా నేను చదవలేకపోతున్నానేమో. Anyhow congrats. దేనికి? అడిగింది మధులి. ధన్వికి దగ్గరవుతున్నందుకు. మధులి ఇంకా మాట్లాడేదేమో రహస్యంగా అంది సామ్రాజ్యం. ఇంట్లోకి వస్తున్నాడు ధన్వి, తర్వాత డిస్కస్ చేసుకుందాం, ఓకే? సామ్రాజ్యం అంచనా తప్పు కాలేదు. మధులి ఫోన్ క్రెడిల్ చేసింది. హలో. అప్పుడు తూలుకుంటూ ధన్వి వైపు నడిచింది సామ్రాజ్యం. మధులితో టాపిక్ కట్ చేశావేం? అదోలా నవ్వింది. అసూయగా అనిపించి అర్థం కానట్టు చూశాడు. అది కాదు, చర్చని మధ్యలో త్రుంచేసి వెళ్ళిపోవాలని అనిపించింది. అసూయ దేనికని అడగవేం? ధన్వి జవాబు చెప్పలేదు. నువ్వు అడగవు ధన్వి, అలా మౌనంతో మనుషుల్ని సాధించాలనుకుంటావు. అవసరం లేని చోట అతిగా మాట్లాడి కోపం రప్పిస్తుంటావు. బహుశా అందుకే మధులి నిన్ను ఇష్టపడుతుందేమో, నాకు తెలీదు. కానీ నా ద్వారా మధులికి పరిచయమైన నువ్వు నాకన్నా ఎక్కువగా మధులికి దగ్గరవడాన్ని మాత్రం తట్టుకోలేకపోతున్నాను. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే ఈర్ష్యతో నలిగిపోతున్నాను. నేను తర్వాత వస్తాను. పైకి లేచాడు సోఫాలోంచి. ఏం భయంగా ఉందా? వెళ్ళనివ్వడం ఇష్టం లేనట్లు అతన్ని సోఫాలోకి నెట్టింది. ప్రతిఘటించని ధన్విని చూస్తుంటే గర్వంగా ఉంది. పకాల్న నవ్వింది, కాంక్షగా, కర్కశంగా. ఆమె నెమ్మదిగా అతడి సమీపానికి వచ్చింది. పందెంలో నేనింకా ఓడిపోలేదు సామ్రాజ్యం, నిశ్చలంగా అన్నాడు ధన్వి. ఆమెకి వినిపించలేదు. కాదు, వినిపించుకునే స్థితిలో లేదు. నాకు నువ్వు కావాలి ధన్వి, అతన్ని మీదికి లాక్కుంటూ నేను నీతో అనుభవాన్ని పంచుకోవాలి అంది ఉద్వేగంగా. నేను సిద్ధం. సామ్రాజ్యం దూరం జరిగింది. ధన్వి ఏమంటున్నాడు? నాతో అనుభవమే నీకు ముఖ్యమనుకుంటే నువ్వింత శ్రమ పడాలా సామ్రాజ్యం? అసలు నువ్వెవరివో తెలుసా? అది నిర్వేదమో నిర్లిప్తతో ఆమెకు అంతుపట్టడం లేదు. అందరిలో ఉన్నా నేనెప్పుడూ ఒంటరివాడినే అనిపించినప్పుడు ఏమని మీ సాన్నిహిత్యాన్ని కోరుకుంటాను? ఎవరూ నన్ను అర్థం చేసుకోరేం అని బాధపడేవేళ ఏమని ఆత్మీయత కోసం తప్పించిపోతుంటానో, ఎవరితోనూ పంచుకోని ఆలోచనల్ని ఏ వ్యక్తి ముందు చర్చించి ఊరడి పొందాలనుకుంటానో, అలాంటి నా సమస్యలన్నింటికీ జవాబు అయిన నువ్వు నా నుండి శారీరకమైన సుఖం మాత్రమే కావాలనుకుంటే ఇంత రాద్ధాంతానికి సిద్ధపడాలా? దశాబ్దాల తరబడి మనం నమ్మిన నైతిక విలువల్ని 10 నిమిషాల పాటు పక్కకు పెడితే 5 నిమిషాల పని. ఆ అవకాశం కోసం నా దృష్టిలో నువ్వింత దిగజారిపోవాలా? నో అరిచింది సామ్రాజ్యం. అది అపరాధ భావంతో కలిగిన ఆవేశమా, లేక నిన్నటిదాకా పరిచితుడైన వ్యక్తి ఇప్పుడు అపరిచితుడులా మాట్లాడుతుంటే కలిగిన ఉక్రోషమో? కళ్ళ నుంచి నీళ్లు రాలుతుంటే కసిగా అంది. ఇది దిగజారడమో లేక ఎగబ్రాకడమో నాకు తెలీదు ధన్వి, కానీ నువ్వు నాకు కావాలి. ఆ భావాన్ని ఇంతకు ముందు కూడా వ్యక్తం చేశావు, కానీ ఇలా హద్దులు మరిచి ప్రవర్తించలేదే. అప్పుడు నేను తాగిలేను. అంటే తాగడంతో చేసిన పొరపాటుగా అంగీకరిస్తున్నావా? మాటల గారడీతో నన్ను ఓడించాలని ప్రయత్నించకు. భావరహితంగా చూశాడు. ఓడించాలని నేను ప్రయత్నించడం లేదు సామ్రాజ్యం. నేను ఓడిపోయాక మాత్రమే జరగాల్సిన కార్యక్రమం కోసం తొందరపడి నీకు నువ్వుగా ఎందుకు ఓడిపోవాలనుకుంటున్నావో తెలుసుకోవాలనుకుంటున్నాను. మన ఒడంబడికని, పందాన్ని మరిచి గడువు పూర్తి కాకముందే ఎందుకు నన్ను కోరుకుంటున్నావు అని ఆలోచిస్తున్నాను. అసలు ఈ అనుభవం కోసమే ఆ రోజు పందెం పేరిట అవకాశం తీసుకున్నావేమో అని కూడా బాధపడుతున్నాను. ఇంకా దిగని మైకం, పచ్చిగా దొరికిపోయానన్న ఆవేశం ఆమెను మరింత ఉన్మాదిగా మార్చేసింది. ఎస్, అంతకు మించి ఛాన్స్ దొరకదని తెలిసి నేనే అవకాశం తీసుకుంటేనేం నాకు కావలసింది నువ్వు. నీ ద్వారా నా గతాన్ని నేను మర్చిపోవడం. ఈ నిజం ఒప్పుకోవడానికి నేను సిగ్గుపడను. ఓకే సామ్రాజ్యం, చాలాసేపటి నిశ్శబ్దం తర్వాత అన్నాడు ధన్వి. ఇంతకాలం నీ మూలంగా ఊరట పొందిన నేను నీ కోరికల్ని తీర్చడానికి అంగీకరిస్తున్నాను. ఎప్పుడో మన గడువు తీరేక కాదు, ఇప్పుడే. కాకపోతే అందుకు నేను కాస్త మానసికంగా ప్రిపేర్ కావాలి. జస్ట్ రేపు రాత్రి దాకా టైం ఇవ్వు, విభ్రమంగా చూస్తున్న సామ్రాజ్యంతో అన్నాడు. నిజం సామ్రాజ్యం, సరిగ్గా రేపు రాత్రి 8 గంటలకి నేనే నీ దగ్గరికి వస్తాను. నువ్వు కావాలనుకుంటున్నట్టుగా నీ కోరిక తీర్చి నీ గతాన్ని మరిపించే ఊరటగా మారిపోతాను. సరేనా? వస్తాను, బాయ్. ఉద్యోగం వచ్చినట్టు చెప్పి అభినందనలు అందుకోవాలనుకున్న ధన్వి ఆ విషయం మర్చిపోయి ట్రాన్స్లోలా నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. ఇంటికి రాగానే గదిలోకి అడుగు పెడుతూ కాస్త తూలాడు. అది మానసిక సంఘర్షణ మూలంగా ఆందోళన పెడుతున్న అలసటో లేక హఠాత్తుగా గుండెని కుదిపేస్తున్న నొప్పి మూలంగా ఏర్పడ్డ ఆయాసమో 2 నిమిషాల పాటు ఊపిరి అందనట్టు కలవరపడ్డాడు ధన్వి, కళ్ళు బైర్లు కమ్ముతుంటే.
ఏం చేసింది తను? మనశ్శాంతిగా ఉండలేకపోయిన సామ్రాజ్యం ధన్వి వెళ్ళిన దగ్గర నుంచి జరిగిన సంఘటన గురించే ఆలోచిస్తూ అర్థం కాని అంతర్మథనానికి గురైపోయింది. మధ్యాహ్నం భోంచేయలేదు. సాయంత్రం కావస్తున్నా అలజడి నుంచి తేరుకోలేకపోయింది. మచ్చలేని వసంతంలా అనిపించే ధన్వి ముందు అంతలా ఎలా దిగజారగలిగింది? కోరిన జీవితం నుంచి దూరమైనా కానీ చచ్చిపోని పచ్చదనంతో ఆలోచనల ముత్యాల రాసుల్ని మస్తిష్కంలో నింపుకుని కాంక్షతో చూసే ఏ మగాడినైనా కంగారు పెట్టగల ధైర్యంతో బ్రతికిన తను ఇంత బేలగా మారిపోయిందేం? ఒకనాడు తన భర్త స్థానంలో ఉండి తనను బాధపెట్టి వెళ్ళిన సంజీవి పశ్చాత్తాపాన్ని ప్రదర్శిస్తుంటే తట్టుకోలేకపోయిందా? లేక సంజీవిని జీవితంలోకి ఆహ్వానిస్తే అవాంతరంగా భావించి కలవరపాటుతో తాగి ధన్వి ముందు తేలిపోయిందా? ఒంటరితనంలో అయినా కానీ ఓడిపోయిన పావురంలా కాక వయసు పూల గుత్తిలో దాగి ఉన్న చురకత్తిలా తెగువతో ఇంతకాలము ఉల్లాసంగా బ్రతికిన తను బలహీనత మూలంగా ఇంత దిగజారిపోయింది. ఇది నిజంగా ధన్వి మీద కోరికేనా, లేక భాష్యం చెప్పలేని పలాయనవాదం లాంటి ప్రయత్నమా? హలో, సాయంత్రం 6 గంటల సమయంలో ఇంటిలో అడుగు పెడుతూనే పలకరించింది మధులి. సామ్రాజ్యం బిడియంగా తడబడింది. మీరా అంటూ. ఏం వస్తానని ఎక్స్పెక్ట్ చేయలేకపోయారా? మధులి ఏకాగ్రతగా చూస్తూ అంది. మీకు తెలీదు సామ్రాజ్యం, వెంటనే రావాలనుకున్నాను. మీరెందుకు అలా మాట్లాడుతున్నారో అర్థం కాక చాలా బాధపడ్డాను కూడా. అయినా రాలేకపోయాను. ఎందుకంటే మీరు చల్లబడ్డాకనే మీ నుంచి విషయం వినాలని. మధులి ఆత్మీయత ఊరటనందిస్తున్నా గాని జవాబు చెప్పలేకపోయింది సామ్రాజ్యం. అయినా ఏం చెప్పాలి? ఫోన్ చేసి ఆందోళన పెడుతున్న మాజీ భర్త సంజీవిలో వచ్చిన మార్పు గురించి చెప్పాలా, లేక ధన్వి దృష్టిలో పిపీలకంలా కుంచించుకుపోయిన తన తప్పిదం గురించి ఏకరువు పెట్టాలా? అసలు ధన్విని తను కోరుకుంటున్న విషయం మధులికి తెలిస్తే ఎలా రియాక్ట్ అవుతుంది? మీరలా మౌనవ్రతం పాటిస్తే నేను బాధపడతాను సామ్రాజ్యం గారు. మీరు అంగీకరించినా అంగీకరించకపోయినా ఒక్కటి మాత్రం నిజం, నాన్న తప్ప నాకంటూ ఎవరూ స్నేహితులు లేని ఒంటరి దాన్ని నేను కూడా. కానీ మీ పరిచయం తర్వాత మిమ్మల్ని ముందు స్నేహితురాలిగా అనుకున్నాను. ఇప్పుడు నవ్వకండి, నాకన్నా ముందు పుట్టిన నా తోబుట్టువుగా అనుకుంటున్నాను అంది మధులి. ఎంత పరవశమనిపించిందని. పరిచయం వయసు ఎంతైతేనేం మనసులోకి చాలా లోతుగా చొచ్చుకుపోయింది మధులి. అందుకే తెరిచిన స్ఫటికపు కిటికీలా మనసుని చదివేసింది వెంటనే. మీకు తెలుసు మధులి, క్యారెక్టర్ లేని మగాడిగా నేను కాదని విడిచిపెట్టిన సంజీవి తను మారానంటూ నా వెంట పడుతున్నాడు. ఏం చేయాలి? నవ్వింది మధులి.
మీరు సమస్యకి పరిష్కారం అడగడం లేదు, పరిష్కారం తెలిసి కూడా నిర్ణయం తీసుకోలేకపోతున్నట్టుగా ఉన్నారు. ఉలిక్కిపడింది సామ్రాజ్యం. ఆ వ్యక్తిని మీరు ఇప్పటికీ అభిమానిస్తున్నారు సామ్రాజ్యం. లేదు. ఎదని ఎర్రలా కొరికేస్తున్న ఏ జ్ఞాపకాలో సామ్రాజ్యాన్ని కలవరపెడుతుంటే అంది. అతడు నన్ను మోసం చేసిన విషయాన్ని ఇప్పటికీ మర్చిపోలేకపోతున్నాను. మీకు తెలీదు మధులి, తను మరో ఆడదానితో సంబంధం పెట్టుకున్న విషయం అతను అంగీకరించాడు కూడా. అతడు మరో అమ్మాయితో మీకు రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయాడా? లేదు, మరెవరి ద్వారానో తెలిసి నిలదీశాను. నిజం ఒప్పుకున్నాడు. ఒకవేళ ఒప్పుకుని ఉండకపోతే? టక్కున అడిగింది మధులి. ఆ విషయాన్ని మీరంత సులభంగా నిరూపించగలిగేవారా సామ్రాజ్యం గారు? నవ్వేసింది మధులి. వంటింట్లో భార్యను పెట్టుకుని బాత్రూంలో పరాయి ఆడదానితో శృంగారం నడిపే మగాళ్ళున్న ఈ సొసైటీలో హోటల్లో పోలీసులకి మరో ఆడదానితో పట్టుబడ్డా తమ శత్రువుల ట్రేడ్లో చిక్కుకున్న రాముణ్ణి అంటూ అందరి ముందు నీతి వాక్యాలు వల్లెవేసే ప్రబుద్ధులున్న ఇప్పటి సంఘంలో మీ భర్త సంజీవి అంత సులభంగా నేరం ఒప్పుకున్నందుకు అభినందించాలి సామ్రాజ్యం. ఒకవేళ మీరే నా స్థానంలో ఉంటే మీరన్నట్టు అంత ప్రేమగా చూసుకునే మగాడే అయితే కొంత రప్చర్ తర్వాతైనా క్షమించేసేదాన్ని. మధుళి మరింత విశ్లేషించి చెప్పింది. మిమ్మల్ని కాదని మరో ఆడదానితో శారీరకంగా కలిసిన వాణ్ణి, నిజాయితీ నటిస్తూ చీట్ చేసేవాణ్ణి ఎలా మన్నించగలరు అన్నది మీ ఆలోచన కావచ్చు సామ్రాజ్యం గారు. కానీ మనిషి జీవితం ఎన్నో సంఘటనల కలయికగా భావించాలి తప్ప ఒక్క సంఘటననే జీవితంగా తీసుకోవాల్సిన అగత్యం లేదు. అది కాకుండా అంత పశ్చాత్తాపాన్ని ప్రదర్శించాక ఒకవేళ ఇప్పుడు నేను అలాంటి ఓ సంఘటనతో మరో మగాడికి దగ్గరైతే అది ధన్వి జ్ఞాపకాల నుంచి ఇంకా తేరుకోలేకపోవడమో లేక ధన్వి మీద పెంచుకున్న ఇష్టం సంజీవిపై గల సానుభూతిని డామినేట్ చేస్తూ మాట్లాడిందో సామ్రాజ్యానికి తెలీదు. చెప్పండి మధులి, నేను కూడా మరో ఇష్టపడ్డ మగాడితో శారీరకంగా కలిస్తే నా మాజీ భర్త నన్ను క్షమించగలడా? మధులి బ్రుకిటి ముడిపడింది. ఒక దీపంతో మరో దీపం వెలిగించమని చెప్పగలనే తప్ప హత్యకి జవాబు హత్యే అనగల సాహసం లేనిదాన్ని సామ్రాజ్యం గారు. అసలు ఇలాంటి ప్రశ్న మీరెందుకు అడిగారో నాకు తెలీదు. యాంగర్ is brief madness అన్న వాక్యానికి ఇప్పటి మీ ఆలోచన ఉదాహరణ అయితే పర్వాలేదు. కానీ అలా చేయడం ద్వారా మీరు అహం చల్లార్చుకోవడం అనిపించుకుంటుంది. తను నోరు జారి పొరపాటు చేసిందా సామ్రాజ్యం ఆలోచిస్తున్నది. అసలది నోరు జారడం ఎలా అవుతుంది? ఎప్పుడో వదిలేసిన సంజీవి అనే వ్యక్తి జ్ఞాపకాల నుంచి తేరుకోవడానికి ధన్వికి ముందు స్నేహితురాలైంది. ఆ తరువాత అతడి వ్యక్తిత్వాన్ని ఇష్టపడి మానసికంగా దగ్గరైంది.
ఇప్పుడు అతడి బిడ్డకు తల్లిగా మారి ఎవరికీ భార్య కాకపోయినా పర్వాలేదు, కోరిన మగాడి బిడ్డకి తల్లిగా జీవితాన్ని కొనసాగించాలనుకుంటోంది. ఈ ఆలోచనలో అనాగరికత ఉండొచ్చు, కానీ అలా జీవించటాన్ని ఆమె మనస్ఫూర్తిగా కోరుకుంటుందా లేక కోరుకుంటున్నట్టు నటిస్తుందా? నేను చెప్పింది నాకు తోచిన జవాబు సామ్రాజ్యం గారు, అంతే తప్ప అది అందరూ చెప్పే జవాబు మాత్రం కాదు. సామ్రాజ్యాన్ని చూస్తూ నిశ్శబ్దాన్ని భంగపరిచింది మధులి. అసలు ఇలాంటి సమస్యకి జవాబులు మనుషుల వ్యక్తిత్వాన్ని బట్టి మారిపోతుంటాయి. సో మీరు విచక్షణ గల వ్యక్తే కాబట్టి మంచి చెడులు నిర్ణయించుకోవాల్సింది మీరే. అయినా మీ ఫ్రెండ్ని ఓ మాట అడగాల్సింది. సామ్రాజ్యం సాలోచనగా చూసింది. నేను చెబుతున్నది ధన్వి గురించి, క్లారిఫై చేసింది మధులి. ఆయనైతే ఖచ్చితమైన జవాబు చెప్పగలరేమో. జవాబే ధన్వి అయినప్పుడు ధన్వి నుండి మరో జవాబు ఎలా రాబట్టగలదని మధులి విసిగెత్తుతున్న ఏకాంతం నుంచి బయటపడి ఏ అజ్ఞాత అతిథి తలపు కోసమో గుండె తెరిచి మొండిగా ఆలోచిస్తున్న సామ్రాజ్యం అంది నిర్లిప్తంగా. ధన్విని తరచూ కలుస్తూ ఒక రచయిత్రిగా ధన్వి వ్యక్తిత్వాన్ని చాలా కోణాల్లో చూడగలుగుతున్నారుగా. సో ఇదే సమస్యకి ధన్వి అయితే ఏం జవాబు చెబుతాడో మీరు ఊహించగలరా? మధులి విచ్చుకున్న పెదవులతో ధన్వి రూపాన్ని జ్ఞప్తికి తెచ్చుకుంది. జ్ఞానదాహంతో ఖగోళంలో అనవరతము కదిలే కాంతి బిందువులా అనిపించే ధన్వి తలపుల ధ్యానంలో నుంచి తేరుకుని చెప్పింది. ధన్విలా ఖచ్చితంగా నేను చెప్పగలనో లేదో నాకు తెలీదు సామ్రాజ్యం గారు. అసలు ధన్వి ఇలాంటి విషయాలకి అంతగా ప్రాధాన్యతనిస్తాడన్నా నేను నమ్మలేను. నాకు తెలిసి ధన్వి దృష్టిలో పతనమంటే స్వాభిమానాన్ని చంపుకుని బ్రతకడం. అలా చంపుకోవడాన్ని కూడా అభిమానించే వ్యక్తులు ఎదురైతే సక్రమంగా బ్రతకడం చేతకాని వాళ్ళు అనుకుంటాడే తప్ప అక్రమంగా బ్రతికే వ్యక్తులని అసహ్యించుకోడు. కానీ నైతిక విలువల్లేని వాళ్ళన్నా అవినీతి పరులన్నా అయిష్టపడతాడుగా గుర్తు చేసింది సామ్రాజ్యం. అలా ఆవేశపడేది సంఘమంతగా విస్తరించి ఆలోచించేటప్పుడే తప్ప నైయుక్తికమైన జీవితానికి పరిమితమైనప్పుడు కాదు. ఉదయం ధన్వితో జరిగిన చర్చలో వచ్చిన అతి ముఖ్యమైన అంశాన్ని గుర్తు చేసుకుంటూ చెప్పింది మధులి. సామ్రాజ్యానికి అదోలా ఉంది. అది కాదు, నిన్నగాక మొన్న ధన్వికి పరిచయమైన మధులి తనను మించి అతడి గురించి ఆలోచించడాన్ని, విలక్షణంగా విశ్లేషించడాన్ని తట్టుకోలేకపోయిందేమో. ధన్విని ప్రేమిస్తున్నావా మధులి? మధులి ముందు ఉలిక్కిపడింది. తలుపుల ద్వారాన్ని మోసుకుని అమావాస్య చీకటిలో కనుసైగల నుంచి ధన్విని తను ప్రేమిస్తుందా?
ఇప్పటిదాకా పూర్తిగా రూపం ఏర్పడని చిత్రాన్ని సామ్రాజ్యం ఏ ఉపనిషద్వాక్యాలతోనో ఆశీర్వదించి క్షణాలను ఏకాంతంతో నింపేసింది. ఎందుకని? తనువుని ఏ పూలధనువో తాకి యోగనిద్ర నుంచి మేల్కొలిపినట్టు వింతగా ఉంది. ప్రేమించాను అనటానికి సంకోచించను సామ్రాజ్యం గారు. మనసు ఒత్తిడికి వ్యక్తిత్వాన్ని పెట్టుబడిగా పెట్టని అతని ఆలోచనల్లో నేను కోరుకునే భిన్నత్వమే కనిపించిందో నాకు తెలీదు. కానీ అతన్ని ఇష్టపడుతున్నాను. అదొక్కటే కాదు, తట్టుకోలేనంత విషాదాన్ని నింపే సంఘటనల్ని కూడా సహజంగా భావించే అతడి ఊహల్ని వింటూ చితిమంటల్ని కూడా చీకటి చీల్చే వెలుగు రేఖలుగా మార్చొచ్చు అనే అతడి ఆశావాదం చూస్తూ అతడి మీద ఆరాధన పెంచుకుంటున్నాను. అక్కగా మీ ఆశీస్సులు నాకుంటే అతన్ని నా మనిషిగా మార్చుకుంటాను. సామ్రాజ్యం విస్మయంగా చూసింది. అక్కగా మీ ఆశీస్సులు కావాలంటూ మధులి తనని ఆమె ప్రేమలో ఓ పాత్రగా మలిచేసరికి అవాక్కైన సామ్రాజ్యం తన గొంతు విచిత్రంగా వినిపిస్తుంటే నవ్వుని అభినయిస్తూ అంది. షూర్, నా సహకారం ఎప్పుడూ ఉంటుంది మధులి. అర్జెంటుగా మీరు నాకింకో సహకారానికి సిద్ధపడాలి. చెప్పండి అంది సామ్రాజ్యం అర్థం కానట్టు చూస్తూ. అండి అంటూ నన్ను బహువచనంతో అడ్రస్ చేయడం మీరు మానేయాలి. నువ్వు అంటూ పిలవాలి. ఎదుగుతున్న ఓ మంచి రచయిత్రి, పైగా ఓ గొప్పింటి ఆడపిల్ల నిజంగా తనకి అంతటి స్థానం ఇవ్వడం ఆనందమనిపించిందో, లేక చెంపకి ఆనించి ప్రేమగా చిరుకోపాన్ని ప్రదర్శించే చెల్లెలే కనిపించిందో ఆనందాన్ని దాచుకోలేకపోయింది. ఓకే, అలాగే మధులి, ఈ క్షణం నుండి నిన్ను నేను నువ్వుగానే వ్యవహరిస్తాను. మరి నువ్వు కూడా నన్ను నువ్వు అనాలి. అంటాను, ఇప్పుడు కాదు. ఎప్పుడు? నేను మీరు అనుకున్నట్టు ధన్వికి నిజంగా దగ్గరైనప్పుడు. దానికి దీనికి సంబంధం ఏమిటి? అడిగింది సామ్రాజ్యం. చాలా ఉంది సామ్రాజ్యం గారు. మధులి రచయిత్రిగా మాట్లాడింది. మీరు నన్ను అభిమానిగా మీ ఇంటికి ఆహ్వానించి ధన్విని పరిచయం చేశారు. ఆ తర్వాత నేను ధన్వికి అభిమానిగా మారాను. రేపు మీ ద్వారా పరిచయమైన ధన్విని నా మనిషిగా మార్చుకోగల అవకాశమే వస్తే అప్పుడు మిమ్మల్ని నువ్వంటాను, అక్కయ్య అని పిలుస్తాను. సరేనా? నీకు తెలీదమ్మా నిజాయితీగా అంది సామ్రాజ్యం. అందినట్టు కనిపిస్తూ అందకుండా పోయే ధన్వి ప్రేమ అనే పదానికి అతీతుడేమో అనిపిస్తూ ఉంటుంది. కానివ్వండి సామ్రాజ్యం గారు, మధులి నిర్వేదంగా అంది రెప్పలార్పకుండా. ఆయన ప్రేమించకపోతేనేం సామ్రాజ్యం గారు, ఆయన కాదన్నా గాని ఆయన పట్ల నాకున్న ప్రేమని ప్రేమించుతూ బ్రతికినంతకాలం ఇలాగే ఉండిపోతాను. ఆ తర్వాత కొంతసేపటికి మధులి వెళ్ళిపోయింది. అంతసేపు జరిగిన చర్చని మననం చేసుకుంటూ కళ్ళు మూసుకుంది సామ్రాజ్యం. ఏదైనా భావం ఆందోళన పరుస్తుందో ఆమెకి తెలీదు. కానీ ఆమె నేత్రాంచలాల నుంచి నీళ్లు రాలుతున్నాయి నిస్త్రాణంగా.